Bigg Boss చూస్తున్నారా?
ఆ! చూస్తాను.
ఓకే, మీకు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
విష్ణుప్రియ.
విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
అవును. చాలా బాధగా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడున్న దాంట్లో టాప్ 5 ఉన్నారు కదా, దాంట్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
అవును. నిఖిల్.
నిఖిల్. ఇప్పుడు ఈ సీజన్ 8 విన్నర్ ఎవరంటే ఏం చెప్తారు?
నిఖిల్.
ఎందుకు అంటే?
Strong player.
Strong player. Okay okay okay.
Genuine player.
Gautam Krishna winner అవుతున్నాడని బయట సోషల్ మీడియాలో వార్త వైరల్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
టాప్ 2 అంటే టాప్ 2లో ఉంటారు. వాళ్ళిద్దరు ఫైనలిస్ట్‌గా అంటే స్టేజ్ మీద ఎక్కుతారు. కానీ నిఖిల్ విన్ అయితాడు.
ఓకే, రన్నర్గా సెకండ్ ఎవరు వచ్చే అవకాశం ఉంది?
గౌతమ్.
గౌతమ్. నబిల్ ఆట ఎలా అనిపిస్తుంది మీకు?
స్టార్టింగ్ మంచిగా ఆడారు. ఇప్పుడు వీక్ అంటే డేస్ గడిచిపోయే కొద్దీ కొంచెం లో అయిపోయిండు.
అవినాష్ ఆట ఎలా అనిపిస్తుంది?
అవినాష్ అంటే ఇంకా సేఫ్ గేమ్ అనిపిస్తుంది.
అంటే ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కదా, ఎలా అనిపిస్తుంది?
అది కొంచెం నాకంతగా
అంటే లేడీస్ నుంచి ప్రేరణ టాప్ 5లో ఉంది.
అవును. కానీ తను విన్ అవ్వాలని ఒక సైడ్ అనిపిస్తుంది. అంటే లేడీ విన్నర్ ఇప్పటి వరకు 'బిగ్ బాస్‌లో' కాలే కదా! సో, విన్ అయితే బావుండు అని అనిపిస్తుంది. కానీ నిఖిల్ విన్ అవ్వాలి.
అంటే మీకు అనిపించిందా ఈ సీజన్ ఫస్ట్ నుంచి నిఖిల్ బాగానే ఆడుతున్నాడు, అంటే అంత ఫాల్స్ గేమ్ ఆడట్లేదా?
అవును. లేదు, ఫాల్స్ ఏం లేదు. తను జెన్యూన్‌గా ఆడుతున్నాడు.
జెన్యున్గా ఆడుతుండు. ఈ సీజన్ 8 విన్నర్గా నిఖిల్ని చూడాలనుకుంటున్నారు.
హ్మ్. అవును.
Okay madam, thank you.
Okay.
Okay. ఇప్పుడు టాప్ 2లో వచ్చేసి నిఖిల్ అలాగే గౌతమ్ ఉంటారు అంటున్నారు కదా! సో మీరు ఎవరు అవ్వాలనుకుంటున్నారు? ప్రేరణ అన్నారు. సో అయినా కానీ వీళ్ళిద్దరు ఉంటే.
ఆ! నిఖిల్, గౌతమ్. నిఖిల్ అయినా గౌతమ్ అయినా ఎవరైనా
సో ఎట్లుంది నిఖిల్ గేమ్ ఎట్లుంది?
బావుంది.
సో నిఖిల్ వచ్చేసి ఇక్కడ మన తెలుగు పర్సన్ కాదు, గౌతమ్ అయితే తెలుగు అంటున్నారు కదా!
స్టార్టింగ్
సో గౌతమ్ గెలిస్తేనే బెటర్గా ఉంటుంది అంటున్నారు.
అంటే ఎవరిష్టం వాళ్ళది కదండీ. ప్రజల బట్టి ఉంటది కదా! సో, అలా.
ఓకే.
ఓకే అమ్మ, నిఖిల్ గేమ్ ఎలా అనిపించింది మీకు ఇన్ని రోజులు?
బావుంది. స్టార్టింగ్ నుంచి బాగా ఆడారు. జెన్యూన్‌గా ఉన్నాడు. గ్రూప్ గేమ్స్ ఏం లేకుండా బాగా ఆడారు.
ఓకే.
గ్రూప్ లోనే ఉన్నారు కదా మొన్నటి దాకా, మళ్ళీ గ్రూప్ గేమ్ లేదంటారు మీరు.
అక్కడే ఎక్కడుందండి గ్రూప్ గేమ్? జస్ట్ అట్లా చేశారు అంతే గాని గ్రూప్ గేమ్ ఏం లేవు.
అంటే గ్రూప్ గేమ్ లాగా ఆడాడు కానీ ఆడలేదు అంతే మీ అభిప్రాయం.
హ్మ్. యెస్.
ఓకే మేడం, నిఖిల్లో బ్యాడ్ క్వాలిటీస్ అంటే ఏం చెప్తారు? గుడ్ క్వాలిటీస్ అంటే ఏం చెప్తారు?
బ్యాడ్ క్వాలిటీస్ కొన్ని డేస్ వరకు అయితే యష్మి ఉంది గదా!
పాప ఆమె వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు రండి.
తన ద్వారా కొంచెం బ్యాడ్ అయింది అంతే.
ఆ! ఓకే. గుడ్ క్వాలిటీస్ అంటే?
ఇగ ఇప్పుడు గుడ్ క్వాలిటీస్ గేమ్స్ బాగా ఆడారు. మంచిగానే ఉన్నాడు. రెస్పెక్ట్ ఇస్తాడు అందరికి.
ఓకే.
అది
ఓవరాల్గా సీజన్ ఎలా ఉంది? సీజన్ 8
మంచిగానే ఉంది. మంచిగానే అనిపించింది నాకు.
మరి Gautam.
wild card entry.
Gautam game ఎలా అనిపించింది మీకు?
ఇగ మధ్యలో ఇగ నిఖిల్‌కి, గౌతమ్‌కి కొంచెం వారైంది కాబట్టి మేబీ ఆళ్ళిద్దరు దాని ద్వారా ఇగ ప్రజలకి మేబీ నిఖిల్ గెలవచ్చు అని.
అవును. ఓకే. గౌతమ్కి బయట పిఆర్ కంటెంట్ ఉంది, వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు కేవలం అంటున్నారు కదా! సో.